ఈరోజు 1947లో విడుదలైన పల్నాటి యుద్ధం సినిమా గురించి వీడియో చేస్తున్నాను. గూడవల్లి రామబ్రహ్మం గారి దర్శకత్వంలో మొదలైన ఈ సినిమా ఆయన అనారోగ్యం కారణంగా చిత్రం పూర్తి కావడంలో ఇబ్బందులు రాగా ఎల్వి ప్రసాద్ గారు దర్శకత్వ బాధ్యతలు చేపట్టి దానిని పూర్తి చేశారు. ఈ చిత్రం అఖండ విజయం సాధించింది. ఇక దర్శకత్వం ఇద్దరిని చెప్పుకోవాలి, ఎల్వి ప్రసాద్ మరియు గూడవల్లి రామబ్రహ్మం. నిర్మాణం కోగంటి వెంకట సుబ్బారావు, తారాగణం గోవిందరాజులు సుబ్బారావు, కన్నాంబ, అక్కినేని నాగేశ్వరరావు, ఎస్ వరలక్ష్మి, వంగర, సురభి బాలసరస్వతి, ముదిగొండ లింగమూర్తి మొదలైన వారు. సంగీతం గాలిపెంచల నరసింహారావు, గీత రచన సముద్రాల రాఘవాచార్య, సంభాషణలు కూడా సముద్రాల రాఘవాచార్యే. నిర్మాణ సంస్థ శారదా ప్రొడక్షన్స్. ఇక ఈ సినిమాకి పాటలు చాలా బాగుంటాయి. గాయని గాయకులు ఎస్ వరలక్ష్మి, పి కన్నాంబ, అక్కినేని నాగేశ్వరరావు, సుసర్ల దక్షిణామూర్తి, ఘంటసాల వెంకటేశ్వరరావు, సుందరమ్మ, ప్రయాగ. ఈ పాటలో ఒక పాట ఈ కుహు రాత్రి నారాజు వెంచయ్యునా నా జీవితం, ఎస్ వరలక్ష్మి పాడారు. అప్పటికి ఎవరి పాటలు వాళ్ళే దాదాపు పాడుకునేవారు. రెండవ పాట ఎవరివయా దేవా నీవెవరివయా దేవా ఎవరివయా, పి కన్నాంబ ఆవిడ పాట ఆవిడే పాడుకున్నారు. ఓహో చారుశీల ఓహోహో వీరబాల విరాలి తీర్పవే, అక్కినేని గారు ఎస్ వరలక్ష్మి గారు వాళ్ళకు వాళ్ళే పాడుకున్నారు. ఓహో భారత యువతి త్యాగవతి, సుసర్ల దక్షిణామూర్తి గారు పాడారు. ఇక మరొక పాట చందమామ ఓ చందమామ ఒక్క ఘడియాగుమా ఒకటే ఒక ఘడియాగుమా, ఎస్ వరలక్ష్మి పాడారు. చోతము రావయ్య చెన్నయ్యను ఘంటసాల, అక్కినేని, సుందరమ్మ, ప్రయాగ బృందం పాడారు. తీరిపోయేనా మాత నేటికి నీతో రుణానుబంధము తీరిపోయేనా, ఘంటసాల కోరస్ పాడారు. తెరతీయగరాదా దేవా తెరతీయగరాదా తనవారు పెరవారు అని ఘంటసాల, కన్నాంబ పాడారు. నేడే నిజమురా నీ రేపు రాదురా ఏలగరారా సుఖడోలలో అని సుందరమ్మ పాడారు. ఇలాగ చాలా మంచి పాటలు ఉన్నాయి. ఈ సినిమా మంచి విజయాన్ని సాధించింది. ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా మిమ్మల్ని.